గత కొన్ని రోజులుగా బంగారం ధరల్లో ఊగిసలాట చూస్తున్నాం. 2024 ఆరంభం నుంచి పై పైకి పోయిన బంగారం ధరలు డిసెంబర్ నెలలో నేల చూపులు చూసినట్లే చూసి తిరిగి పుంజుకున్నాయి. వరుస సెషన్స్ లో దిగొచ్చిన బంగారం రేటు 2 రోజుల కిందటే యూటర్న్ తీసుకుంది. ఈ రోజు గోల్డ్ రేట్లో కీలక మార్పు కనిపించింది. నేడు బంగారం ధరల్లో స్వల్ప పెరుగుదల కనిపించింది. గత వారంలో బాగా తగ్గిన గోల్డ్ రేట్లు గత 3 రోజులుగా పై పైకి వెళ్తున్నాయి. ఇదే బాటలో ఈ రోజు కూడా పాజిటివ్ గా వెళ్ళింది. నిన్నటితో పోల్చితే నేడు గోల్డ్ రేటు 250 రూపాయలు పెరిగింది. మరోవైపు వెండి ధర కూడా ఆకర్షణీయంగా ఉంది. ఈ రేట్లు చూసి పసిడి ప్రియులు గోల్డ్ కొనుగోళ్లపై మొగ్గు చూపుతున్నారు. నిన్నటితో పోల్చితే నేడు సిల్వర్ రేటు స్వల్పంగా పెరిగింది. హైదరాబాద్ మార్కెట్లో 24 క్యారెట్ల గోల్డ్ తులానికి 78,000 రూపాయలకు లభిస్తోంది. 22 క్యారెట్ల గోల్డ్ రేట్ చూస్తే 71,550 రూపాయలకు దొరుకుతుంది. దేశంలో అన్ని ప్రధాన నగరాల్లో దాదాపు ఇవే రేట్లున్నాయి. వెండి ధరల్లో కూడా ఈ ఏడాది భారీ ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. ఈ నెలలో ఆల్ టైమ్ హై నుంచి సిల్వర్ రేటు బాగా దిగొచ్చింది. నేడు కిలో వెండి రేటు 1,00,000 రూపాయలు పలుకుతోంది. 2024లో చూస్తే బంగారంపై పెట్టుబడి పెట్టిన వారికి అద్భుతమైన రిటర్న్స్ వచ్చాయి. బులియన్ ఇన్వెస్టర్లకు దశాబ్ద కాలంలో ఇదే అత్యుత్తమ వార్షిక ఫలితమని ప్రపంచ స్వర్ణ మండలి తాజా నివేదిక వెల్లడించింది. వచ్చే ఏడాది కూడా బంగారం ధరల్లో పాజిటివ్ మూమెంట్స్ కనిపిస్తాయని, గోల్డ్ రేటు 1,00,000 కూడా దాటే అవకాశాలున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీంతో బంగారంపై పెట్టుబడులు పెట్టడానికి సాధారణ జనం కూడా ముందుకొస్తున్నారు.